సుమారు ఏడుగా ఏడున్నర ప్రాంతంలో కొంతమంది సుందరులు ఒక ఫిఫ్త్ కార్లో వచ్చి ఒక వ్యక్తి పైన కాల్పుల్ చేయడం జరిగింది ఈ కాల్పులతో ఆ వ్యక్తి అక్కడక్కడే చనిపోయారు వివరాలు సేకరించగా ఆ వ్యక్తి కేటామూ నాయకులు ఉపయోగం జరిగింది ఇతను సిపిఐ పార్టీకి సంబంధించిన స్టేట్ కౌన్సిల్ ఉంటాడు ఇతని యొక్క అక్కడ ఉన్న ప్రతినిధి ఉదయము నడక కోసం వచ్చినప్పుడు ఈ గుర్తు పెరిగింది అక్కడ అక్కడ పెట్టదు కంటి సంఘటన స్థలం చూసినప్పుడు అక్కడ మాకు ఫైవ్ రౌండ్స్ వచ్చాయి అందులో రెండు అన్సైడ్ రౌండ్స్ వచ్చాయి మూడు ఎంటీ సెల్స్ అక్కడ లభించాయి టూ స్టీమ్ ద్వారా ఇవన్నీ డిజైన్ సేకరిస్తున్నాము అట్లాగే గాడిలను కూడా వచ్చి దగ్గర చేయగా ఈ గాడికి ఈ రోజు నుంచి జరిగినప్పుడు ప్రాతిమికంగా తెలుస్తుంది ఈ మృదుడి పైన ஒரு மடர் கேஸ் கஜீனகர் போலீஸ் பாதிப்பு இது ரெண்டு வேல இரவு ரெண்டு பார்த்து எப்போ இத்தனை மிகுந்த பாட பக்கம் எப்போ லட்சம் அனுப்புனா లు సేకరించారు ఇంత మాట కుటుంబ సభ్యులు రాజేష్ అన్న వ్యక్తి గలని చనిపోయారంతో అనుమానం వ్యక్తి శాంతికంగా కొంతమంది పేర్లు వస్తున్నాయి ఇంకా అది వివరాలు సేకరించిన